ఇక మోంథా తుఫాన్ కృష్ణా జిల్లాను గాయపరిచింది. తుఫాన్ సందర్భంగా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కారణంగా జిల్లాలో వరి పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. జిల్లా వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల యాభై ఏడు హెక్టార్లో వరి పంట నష్టానికి గురైనట్లు వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించారు. జిల్లాలో లక్ష యాభై వేల హెక్టార్లో వరి పంట సాగు అవుతుండగా దాదాపు నలభై ఏడు వేల హెక్టార్లో పంట నష్టం జరిగింది. ఇక జిల్లా వ్యాప్తంగా ఐదు వందల ఆరు భారీ వృక్షాలు నేల కొరగగా నాలుగు వందల నలభై ఆరు విద్యుత్ స్తంభాలు కుప్పకూలాయి. ఇక తుఫాన్ నష్టాల తుది నివేదికను ప్రభుత్వానికి పంపేందుకు కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం తుది కసరత్తు చేస్తుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, అసలు జిల్లాలో తుఫాన్ ప్రభావం ఏ మేరకు ప్రభావం చూపించింది?
శ్రావణి, మోంథా తుఫాను కృష్ణా జిల్లాపై అంటే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పెద్దగా అంటే అది దాన్ని పరిగణలో తీసుకోకపోతే ముఖ్యంగా రైతులకు మాత్రం తీవ్ర నిరాశ మిగిల్చింది. ఇది ఖరీఫ్ పంటపై ప్రభావం చూపింది. ఈదురుగాలులు అధికంగా వీచడం వలన వరి పంటకు నష్టం వాటిల్లింది. అది దాదాపుగా ఒక అంటే లక్ష ఎకరాలు, నలభై ఏడు హెక్టార్లు అంటే ఒక లక్ష పదహారు వేల ఎకరాలు నేల కొరవటం మూలంగా రైతాంగం అంతా కూడా ఆందోళనలో ఉన్నారు. శ్రావణి,
కృష్ణారావు, అసలు ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగింది? అంటే ప్రభుత్వం ఆదుకునే దిశగా ఏమైనా కసరత్తు చేస్తున్నారా?
వ్యవసాయ శాఖ అధికారులు ఈ క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. అంటే ఏ స్థాయిలో పంట నష్టం వాటిల్లుతుంది అంటే అది గాలికి ఒరిగిన ఒరిగింది, నీళ్ళలో తడిసింది, ఈ ఎట్లా రకరకాలుగా రెండు మూడు ఇదిలో తీసుకుంటున్నారు. అది అంటే పంట పూర్తిగా నష్టమైతే కనుక ఆ నివేదికలన్నీ కూడా ఇవ్వటానికి నిన్న ఆల్రెడీ అంటే ప్రాథమిక అంచనాలు పూర్తయ్యాయి. మొత్తం ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత పంట నష్టం వాటిల్లింది, ఆ తీవ్రత ఎలా ఉంది, నష్టం మేర ఎంత పర్సంటేజీ పోయే అవకాశం ఉందనేది కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. దాన్ని బట్టి ఈ తుఫాను నష్టం నష్టం కింద వచ్చేటువంటి ప్రయోజనాలు రైతులకు అందే అవకాశం ఉంది. అయితే అది ఈ రైతాంగం చెప్పే మాట అయితే కనుక ఈ పంట అంతా కూడా వంగిపోవటం మూలంగా, తడిసిపోవటం మూలంగా, పడిపోవటం మూలంగా పంట చేతికొచ్చే అవకాశం లేదని అక్కడికి వాళ్ళ పంట పడిపోయిందనంతా కూడా పైకి లేపి కట్టుకోవటం, అలాగే ఉప్పు నీళ్లు అవి చల్లటం కూడా చేస్తున్నారు. కానీ అది ఎంతవరకు వాళ్ళకి అందుతాయి అనేది తెలియక ప్రభుత్వం మీదే ఆశ పెట్టుకుని ఉన్నారు. ప్రభుత్వానికి కలెక్టర్ బాలాజీ ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ అధికారులు నివేదిక తయారు చేసి ఇవాళ రేపట్లయితే కనుక ప్రభుత్వానికి తుది నివేదిక అయితే కనుక పంపిస్తారు. శ్రావణి,
కృష్ణారావు, మనం చూస్తే గానీ వరి పంట బాగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. అలాగే వరితో పాటు ఇంకా తీవ్రంగా నష్టపోయిన పంటలేంటి, అలాగే అలాగే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ కృష్ణా జిల్లాలో వరితో పాటు హార్టికల్చర్ కూడా కొంచెం దెబ్బతింది. దాదాపు అది ఒక పదిహేను వందల హెక్టార్లలో హార్టికల్చర్ దెబ్బతినడం జరిగింది. ఆ, వీటితో పాటు మన అటు అవనిగడ్డ దివిసీమ ఏరియాలో, ఆ, అట్లాగే తోట్లవల్లూరు దగ్గర, పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు దగ్గర అరటి తోటలు అరటి తోటలు గెల అది ఈ గాలులకి, ఈదురు గాలులకి, ఈ బలమైన ఈదురు గాలులు వేసడంతో అరటి తోటలన్నీ కూడా పడిపోయి గెలలన్నీ కూడా నేలమట్టం అయిపోయాయి. వీటితో పాటు కొద్దిగా పసుపు తోటలు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఈ కూరగాయల తోటలు ఉన్నాయి. ఈ మోపిదేవి మండలంలో ఎక్కువగా రైతులకి కూరగాయల తోటలు కూడా మునిగిపోయినాయి. ఆ కూరగాయల తోటల మీద కూడా ఏ అంటే ఎవరెవరు రైతులు ఉన్నారు, ఎంత మేర నష్టం జరిగింది అనేది కూడా ఆ నివేదికను కూడా తీసుకుంటున్నారు. అంటే కృష్ణా జిల్లాలో వరితో పాటు ప్రధానంగా పళ్ళ తోటలు, పూల తోటలు ఇవి ఈ ఇవి కూడా నష్టపోయినాయి. వీటన్నిటి మీద నివేదిక అయితే కనుక అధికారులు సేకరించారు శ్రావణి.
కృష్ణారావు, మరి నష్టపోయిన రైతులకు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆదుకునే అవకాశం ఉందా?
ఆ, తప్పకుండా ఆదుకుంటామని ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రకటించున్నారు. ఎవరికి ఎలా నష్టం జరిగినా ప్రభుత్వం నుంచి సాయం అందిస్తాం, కేంద్ర రాష్ట్ర కేంద్రానికి కూడా సాయం చేస్తుంది. అవన్నీ కూడా రైతులకి వ్యవసాయం పరంగా అట్లాగే హార్టికల్చర్ కానీ ఏ దేనికి నష్టం జరిగినా తీసుకుంటాం. అవన్నీ కూడా ఆ పరిగణలో తీసుకుని ఆ మేరకు రైతుకి నష్టపరిహారం చెల్లిస్తామని చెప్తున్నారు. ఆయా రైతుల్ని ఓదార్చడానికి, ప్రజల్ని ఓదార్చడానికి ఆల్రెడీ మంత్రి కొల్లు రవీంద్ర రెండు రోజులుగా, అంటే నిన్న అంతా కూడా ఆయన గ్రామాల్లో తిరుగున్నారు. గ్రామాల్లో కూడా ప్రజలు వాళ్ళ పొలాలు పోయినాయని, ఇల్లు పడిపోయినాయని, ఆ చెట్లు కూలిపోయినాయని, కరెంట్ లేదని ఎన్నో సమస్యలు చెప్పారు. వాటన్నిటికి కూడా ఆయన ఓపికగా వింటూ నిన్న కూడా అంతా ఆ గ్రామాల్లో, రూరల్లో కూడా తిరిగి రాత్రి నిన్న ఉదయం మొదలుపెట్టి ఆయన రాత్రి వరకు కూడా ఆ గ్రామాల్లో తిరిగి వాళ్ళకి, రైతులకి, ప్రజలకి ధైర్యం చెప్పి భరోసాగా అయితే కనుక ప్రభుత్వం నుంచి అది ప్రజలకి ఆ సంకేతాలు వెళుతున్నాయి Shravani.
Right Krishnarao, thanks for the updates.
Okay Shravani.